Hi friends, this is Vinay, welcome to Telugu newtech. మీ నా ఛానల్ కొత్తగా కనుక విష్ చేసినట్టయితే ఇక్కడ రెడ్ కలర్ ఉండే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ కనుక చేస్తే నేను ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు వీడియోస్ చూస్తున్నారు, చాలా thank you friends. కానీ సబ్స్క్రైబ్ కూడా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది, ఓకేనా? నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్, నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు అవుద్ది అనమాట. ఓకే, అలాగే నేను ఏ వీడియో చేసినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ గుర్తు మీద కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు మనం నేను vip whatsapp గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. Vip whatsapp అంటే whatsapp gold. ఓకే, ఇది vip whatsapp ఎందుకన్నా అంటే ఇది ఓన్లీ vip's, celebrities ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళే వాడతారన్నమాట. ఓకే, whatsapp gold అంటే గోల్డ్ కలర్లో లేదేంటి అనుకుంటున్నారు మీరు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్లో డౌన్లోడ్ అవుద్ది అనమాట. ఓకే, మనం ఇదేం పర్చేస్ చేస్తలేదు కదా గోల్డ్ కలర్లో డౌన్లోడ్ అవ్వడానికి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఆ లింక్ని ఎలా డౌన్లోడ్ చేయాలంటే ఫర్ సపోజ్ నేను ఒకటి చూపిస్తున్నా. ఓకే, ఇక్కడ ఇలాగా నేమ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకో ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినా పర్లేదు, నేమ్స్ మీద క్లిక్ చేసిన ఒక లింక్ వస్తుంది. ఓకే, యాప్ లింక్ అని, దాన్ని ఇలాగా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇలా క్లిక్ చేస్తే క్రోమ్ బ్రౌజర్ కానీ యూసీ బ్రౌజర్ కానీ సెలెక్ట్ చేయండి, మీకు ఏ బ్రౌజర్ ఉంటే ఆ బ్రౌజర్. ఓకే, ఇక్కడ ఏంటంటే ఒక ఫైవ్ సెకండ్స్ యాడ్ అనేది వస్తుంది, దానికి ఒకసారి వెయిట్ చేయవలసి ఉంటుంది. ఈ యాడ్ అయిపోగానే గెట్ లింక్ అని స్కిప్ యాడ్ కానీ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో ప్లీజ్ వెయిట్ అని వస్తుంది కదా, ఇక్కడ వస్తుంది అనమాట ఫైవ్ సెకండ్స్ యాడ్. ఇంకో ఫైవ్ ఫోర్ త్రీ టూ అలా అయిపోగానే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ స్కిప్ యాడ్, దాని మీద క్లిక్ చేస్తే vip whatsapp అనేది whatsapp gold వస్తుంది ఫ్రెండ్స్ మీకు. ఓకే, ఇది అంటే గ్రీనిఫై యాప్ గురించి పెట్టింది కాబట్టి లింకు గ్రీనిఫై యాప్ వచ్చింది. ఇలాగా మీకు ఏ అలాగా స్కిప్ చేస్తే మీకు కావాల్సిన vip whatsapp వస్తుంది దీన్ని ఫ్రెండ్స్. ఓకే, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, డౌన్లోడ్ చేసుకున్నాక దీన్ని ఓపెన్ చేసి మామూలుగా మనం whatsapp ఎలా use చేస్తామో అంటే ఎలాగా వెరిఫై చేసుకుంటామో mobile నెంబర్ అలాగే సేమ్ అలా వెరిఫై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, అలా వెరిఫై చేసుకున్నాక ఇలా వస్తుంది అనమాట. ఓకే, దీంట్లో చాలా అంటే చాలా ఫీచర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు vip's celebrities వాడుతున్నారంటే మామూలు నార్మల్ whatsappలో ఉంటే వాళ్ళు వాడరు కదా, చాలా అంటే చాలా ఫీచర్స్ ఉంటాయి. అంటే మన నేను ఇప్పుడు ఇవన్నీ పెడితే చాలా లాంగ్ అయిపోద్ది వీడియో, కాబట్టి సింపుల్గా చెప్పేస్తున్నా. ఇందులో చాలా ఫీచర్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
మనకి దీంట్లో కాల్స్ ఇంకా చాలా ఉంటాయన్నమాట. నేను ప్రతి ఒక్కటి చెప్పలేను కదా. ఓకే, ఇందులో అన్ని వెరైటీగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. మన whatsapp కన్నా ఇంకా అప్డేటెడ్గా ఉంటాయి అన్నమాట. ఓకే, దీంట్లో ప్రతి ఒక్క ఫ్యూచర్ని మీరు చూసుకోండి, నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా. ఓకే, ఇలాగా vip whatsappని డౌన్లోడ్ చేసుకుని మీరు use చేయండి ఫ్రెండ్స్. ఓకే, celebrities అది use చేసే whatsappని మీరు use చేయండి. ఓకే, ఇలాగ మీకు నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా? మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. Okay, thank you, thanks for watching.